హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చామంతి మొక్కలు మరువం నాటుకుందాము. మట్టిలో అన్ని రకాలేసి మంచిగా మట్టిని కలిపి చామంతి మొక్కలు మరువం నాటుదాము. ఇదిగోండి చామంతి. నిన్నేనండి తీసుకొచ్చింది నర్సరీ నుంచి, డల్ అయిపోయినాయి ఒక్కరోజుకే. ఇది మరువం. ఈ మరువాన్ని కూడా నాటుకుందాము. ఈరోజు చామంతి మొక్కల్ని నాటుకుందాము. చూడండి, 4 టబ్బులు రెడీ చేశాను చామంతి మొక్కల కోసం. ఈ 4 టబ్బుల్లో చామంతి మొక్కలు నాటుదాము. ఇవి వైట్ చామంతి అండి. చూసారా ఎన్ని మొగ్గలు వస్తున్నాయో, మొక్క నిండా వచ్చాయండి మొగ్గలు. అన్ని మొక్కలకు వచ్చాయి మొగ్గలు. ఈ టబ్బులో మొక్కకి మాత్రం చాలా వచ్చాయండి. ఇంకా ఫ్లవర్స్ వస్తాయి చామంతులు. ఇవేమో నర్సరీ నుంచి తీసుకొచ్చానండి, మొన్న తీసుకొచ్చాను. నిన్న బాగా వర్షం అండి, అందుకని నాటలేదు. ఈరోజు నాటుదామని తీసుకొచ్చాను, కానీ డల్గా ఉన్నాయండి. మనం నాటిన తర్వాత మళ్ళీ బాగుంటాయి, ఎందుకంటే మనం అన్ని రకాలేసి మట్టిని కలిపాము. మట్టిలోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి, ఇంకా మొక్కలు హెల్దీగా ఉంటాయండి. ఇంకా నాటుకుందాము. ఈ మొక్క నాటుతున్నానండి ఈ కుండీలో. ఇట్లా ఎండిపోయిన ఆకులు తీసేస్తున్నా. ఈ చామంతి కలర్స్ మాత్రం తెలియదండి, పువ్వులు వచ్చాకే తెలుస్తుంది. ఇంకా నాటుదాము. వేళ్ళు మాత్రం బాగున్నాయి చూడండి. ఇంకా నాటుకుందాము. వర్షాలు పడుతున్నాయి కాబట్టి బతుకుతుందండి. ఒక్కొక్క మొక్క వేస్తున్నానండి, ఇంకా బాగా పెరుగుతుంది ఒకటైతే.
ఈ మొక్కను నాటుదాము ఈ టబ్బులో. మనం మొక్కలు నాటుకోవాలన్నా విత్తనాలు నాటుకోవాలన్నా మట్టిని మాత్రం అన్ని రకాలు వేసి మంచిగా కలుపుకోవాలండి. అప్పుడు మొక్కలు హెల్దీగా ఉంటాయి. ఇవన్నీ కొమ్మలండి, చామంతి కొమ్మలు నాటాను. చూసారా ఎంత పచ్చగా హెల్దీగా ఉన్నాయో. ఇది మాత్రం నర్సరీ నుంచి తీసుకొచ్చానండి. ఈ మొక్క నుంచి 4 మొక్కలు తయారు చేశాను. ఇవి కూడా బాగుంటే వీటి వల్ల చాలా మొక్కలు తయారు చేసుకోవచ్చండి మనం. ఫస్ట్ ఏ కలరు చూడాలండి పువ్వులు వచ్చాక, దానిని బట్టి మళ్ళీ మనం కొమ్మల్ని నాటుకుందాము. పెట్టేస్తున్నా. చూసారా వేళ్ళు చాలా బాగా వచ్చాయండి. పెట్టేస్తున్నా. ఇంకా బాగా వస్తాయండి, మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి. మట్టి కలుపుకోవటం ఇంపార్టెంట్ అండి మొక్కలు నాటుకోవాలంటే. ఈ 2 మొక్కలు కొంచెం పర్వాలేదండి నాటిన మొక్కలు. ఇవి మరీ డల్లుగా ఉన్నాయి, వస్తాయో రావో. వర్షాలు పడుతున్నాయి కాబట్టి వస్తాయి అనుకుంటున్నానండి. నాటదాము, కొన్నాం కాబట్టి ఇంకా నాటుకోవాలి. కొత్త చిగురు వచ్చిందనుకోండి ఇంకా మొక్క బాగుంటుంది, హెల్దీగా ఉంటుంది. ఇందులో కూడా 2 మొక్కలు నాటుతున్నానండి. మనకి ఒక్కటి బతికినా చాలండి. ఇప్పుడు మనం 4-5 మొక్కలు వేసాం కదా, ఒక్కటి బతికినా కానీ చాలు, మనం చాలా మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఇది కొమ్మండి, ఈ కొమ్మను కూడా నాటుతున్నాను. క్రాస్గా కట్ చేస్తున్నా. కొమ్మను నాటుకునేటప్పుడు క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇందులో పెట్టేస్తున్నా. ఒక్కొక్కసారి మనం వేసిన మొక్కే ఉండదండి, చనిపోతుంది, కొమ్మే బతుకుతుంది. అలా చాలాసార్లు జరిగిందండి నాకు.
4 టబ్బుల్లో చామంతులు నాటాను. ఇంకా మరువం కూడా నాటుకుందాము. చామంతి మొక్కలు నాటుకున్నాం కదండి, ఇంకా మరువం కూడా నాటుదాము. 4 టబ్బుల్లో నాటుకున్నాము చామంతి. ఇప్పుడు ఈ టబ్బులో మరువం నాటుదాము. మరువం నాకు చాలా ఇష్టం అండి. సన్నజాజుల్లో కానీ, కనకాంబరాలలో కానీ, విరజాజుల్లో కానీ మాల కట్టుకుంటే చాలా బాగుంటుంది. కానీ 2-3 సార్లు ట్రై చేశాను, బాగా వచ్చిందండి రావడం. తర్వాత మళ్ళీ పోయింది ఒక్కసారిగా. ఇది మూడోసారి అండి వేయడం. ఏంటోనండి, నిన్న తీసుకొచ్చాను మొక్కల్ని, వాటర్లో పెట్టాను, అయినా కానీ డల్గా ఉన్నాయి. ఎండ కూడా లేదండి, రోజు వర్షం పడతానే ఉంది. అయినా కానీ డల్ అయిపోయినాయి. ఈ మొక్కలు డల్ అయినాయండి. ఇవి నాటడం లేదు, ఇవి వద్దులేండి. ఇవి కొంచెం బాగున్నాయి, ఇవి నాటుదాము. 4 పక్కల పెడదాము, ఒకటి కాకపోయినా ఒకటి బతుకుతుందండి. పెట్టేస్తున్నా. ఒక్కటి బతికితే చాలండి, మొత్తం అల్లుకుపోతుంది టబ్బు నిండా. మనం 4 వేస్తున్నాము, ఒకటైనా బతుకుతుంది. ఈసారి విరజాజుల్లో మాల కట్టుకోవాలండి మరువం. అందుకని ట్రై చేస్తున్నా మరువాన్ని మన గార్డెన్లో. మనం గార్డెన్లోకి వచ్చినప్పుడు కూడా మంచి సువాసన వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. 4 మొక్కలు వేసానండి మరువం ఒకే టబ్బులో. ఇంకా గుబురుగా బాగా వచ్చేస్తుంది. ఇవన్నీ డల్లుగా ఉన్నాయండి, వేసినా కానీ ఉపయోగం లేదు, అందుకనే తీసేసాను. ఇంకా ఇంకా మనకి సరిపోతాయిలండి, ఒకటి బతికినా చాలు. ఇప్పుడు చామంతి మొక్కలకి మరువానికి వాటర్ ఇచ్చేద్దాము లైట్గా. మట్టి కూడా బాగా తడిసిందండి, 4 రోజుల నుంచి ఒకటే వర్షం. ఇప్పుడే కొంచెం ఆగిందండి. ఆగగానే టెర్రస్ పైకి వచ్చాము మొక్కలు నాటుదామని. ఇంకా నాటలేదనుకోండి ఈ చామంతి మొక్కలు మొత్తం కుళ్ళిపోయాయి. మరువం కూడా చూడండి సగం పోయింది, సగమే ఉంది మనం నాటుకునేటప్పటికి. అందుకని ఇవాళ చామంతి మరువం నాటేశాను. మట్టిలో అన్ని రకాలు వేసానండి, వేసి కలిపాను. మీకు పూల మొక్కలకి మట్టి ఎలా ఉండాలో కూడా వీడియో తీశానండి, మీకు పెట్టాను కూడా, మీరు చూసే ఉంటారు. అలాగే కలుపుకొని మనం పూల మొక్కల్ని నాటుకుంటే పూల మొక్కలు హెల్దీగా పచ్చగా పెరగటమే కాకుండా మొక్క నిండా మొగ్గలు వచ్చి పూలు వస్తాయండి. మన గార్డెన్ కూడా చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడటానికి. పువ్వులతో మన గార్డెన్ ఉంటే చాలా అందంగా ఉంటుందండి చూడటానికి. చూసారా మన చామంతి మొక్కలు ఎలా ఉన్నాయో, మొక్క నిండా మొగ్గలు ఉన్నాయండి. ఇలా మొక్క నిండా మొగ్గలు రావాలంటే మట్టిని అన్ని రకాలేసి కలపాలి. 50% మట్టిలో 30% ఎరువు, 10% ఇసుక, 10% వరిపొట్టు, కొంచెం వేపపిండి కలపాలండి. దాంతోపాటే కొంచెం ఎగ్గు పౌడరు, కొంచెం ఆవపిండి, కొంచెం టీ పౌడరు, కొంచెం పసుపు, ఇవన్నీ కూడా యాడ్ చేయాలి. ఇవన్నీ యాడ్ చేసి మట్టిని కలిపి మనం పూల మొక్కలు నాటితే ఇలా వస్తాయండి. మొక్క నిండా మొగ్గలు చూడండి, ఏ కొమ్మ పట్టినా కానీ మొగ్గలు వచ్చాయి. ఇంకా మొక్క నిండా పూలు వస్తాయండి. చామంతులే కాదండి, ఏ పూల మొక్కలైనా కానీ మొక్క నిండా పూలు వస్తాయి. చామంతి మొక్కలు కూడా హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఇప్పుడు మనం నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలండి ఇవి. చూడండి ఎంత డల్గా ఉన్నాయో. వీటిని మనం మంచిగా మట్టి కలిపి నాటాం కాబట్టి డల్గా ఉన్న మొక్కలు కూడా హెల్దీగా పచ్చగా వస్తాయండి, కలకల్లాడుతూ ఉంటాయి. ఇంకా చామంతులకి మరువానికి వాటర్ ఇద్దాము, లైట్గా ఇద్దామండి. వర్షాలు పడుతున్నాయి కదా, మట్టి కూడా తడిచే ఉంది. మనం విత్తనాలు నాటుకున్నా మొక్కలు నాటుకున్నా కానీ వెంటనే వాటర్ ఇవ్వాలండి కొంచెమైనా. ఇంకా చామంతి మొక్కలు ఏ కలర్ పూలు పూస్తాయో చూడాలండి, మనం వెయిట్ చేయాలి.